హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము ఈరోజు వేరుశనగలు తీస్తున్నాము. ఒకసారి మా నాన్నకి అడుగుదాము, వివరిద్దాము, ఒకసారి పంట గురించి అడిగి తెలుసుకుందాం రండి. నాన్న, ఈ పంట ఏంటి?
ఈ పంట వేరుశనగలు.
ఈ పంట ఎప్పుడు వేసారు?
ఫిబ్రవరి నెలలో నాటాము. ఈ నెల తీస్తున్నాము.
అన్నయ్య, ఇది ఎన్ని పంట? ఇది
వేరుశనగల పంట. ఇది కోతలైన వెంటనే దుక్కి దున్ని ఫిబ్రవరి నెలలో వేస్తాం. వేసిన తర్వాత 4 నెలలు పెట్టుండి మే నెలలో తీస్తాం అన్నమాట. అంటే ముద్రలు కదా, ముద్రిన తర్వాత కాయలు ముదిరి గట్టిపడి అది టేస్ట్గా రావాలి.
అవునా?
ఆ తర్వాత మనం తీయడానికి అవుతుంది అనమాట. ఆ పరంగా 4 నెలలు కంపల్సరీగా ఉంటుంది, అప్పుడే తీస్తాం అన్నమాట.
అయితే పంట దిగుబడి బాగా వస్తుందా?
బాగా చేసి ఉంటే ఒక్కొక్క సంవత్సరం బాగా వస్తుంది, ఒక్కొక్క సంవత్సరం రాదు. దిగుబడి అయితే ఇక్కడ ఎలా చూసినా ఒక 10 బస్తాలు అలాగ వస్తుంది, 10,000 కూడా దాటట్లేదు అనమాట.
అయితే ఈ పంట వేయడానికి ఎంత ఖర్చు అయింది?
సుమారు ఒక 15,000 నుంచి 20,000 దగ్గర ఖర్చు అయ్యింది.
ఫ్రెండ్స్ చూస్తారు కదా, మన రైతన్న ఏ విధంగా లాభం వస్తుంది, ఏ విధంగా నష్టపోతున్నాం అనేది చెప్పారు. మనకైతే ఇక్కడ రైతులు అయితే కూలీ ఇచ్చి పనులు చేపిస్తారు.
చూస్తున్నారు ఫ్రెండ్స్, ఈ సంవత్సరం అయితే తక్కువ వచ్చింది. లాస్ట్ చేసాం కానీ బాగా వచ్చింది దిగుబడి. ఈ సంవత్సరం అయితే లాస్ అయిపోయాము.
మన రైతులకి దుక్కు దున్నడానికి డబ్బులు సగం పోతుందన్నమాట. అలాగే ఈ పంట పండించడానికి మనం వేరుశనగలు అనేది విధానం అయితే మనం తీసుకోవాలన్నమాట. డబ్బులు అయితే ఖర్చు అవుతాయి అన్నమాట. అలాగే ఈ సంవత్సరం బాగా పంటలు వస్తే దిగుబడి కూడా బాగా వస్తుంది. ధర రేటు ఉంటే మనకు దిగుబడి బాగా వస్తుంది.
ఈ విధంగా అయితే లాగాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మొక్కలైన తర్వాత మట్టి ఇలా దులపాలన్నమాట. వేరుశనగ పిక్కలు తీయడానికి ఫ్రీగా ఉంటుంది మట్టి రాలిపితే.
పంట బాగా వచ్చినా ధర తగ్గిపోతే లాస్ అయినట్టు ఫ్రెండ్స్. ఒక్కొక్కసారి పంట బాగుంటే ధర తగ్గిపోద్ది, పంట బాగాలేనప్పుడు ధర ఎక్కువ ఉంటుంది ఫ్రెండ్స్. అలా జరుగుతుంటుంది ఒక్కొక్కసారి. అయినా సరే పంట అనేది పండించాలి, అలాగని మానేయం కదా ఫ్రెండ్స్. చూసారు కదా, మన రైతులు అయితే వివరించి చెప్పారు మాకు ఈ వీడియోలో.
ఇంకైతే చాలా ఉన్నాయి ఇంకా
ఒక ఎకరన్నర అయితే ఉంటుంది ఫ్రెండ్స్.
చూస్తున్నారా, ఇంకా కిందకు ఉన్నాయి, మీద కూడా ఉన్నాయి అన్నమాట. చూపిస్తున్నా.
మీద కూడా ఉన్నాయి. కనీసం ఒక 10,000 దాటట్లేదు అనేసి అన్నారు. అన్నీ బాగా వస్తే కనీసం ఒక 10-15 బస్తాల దాకా వస్తాయి అన్నమాట. బాగా పంట బాగా వస్తాయి. ఫ్రెండ్స్, వీడియో చూశారు కదా, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. నచ్చినట్లయితే లైక్ ఇచ్చి కింద కామెంట్ చేయడం అసలు మర్చిపోకండి. మా ఛానల్ ఇలాంటి వీడియోస్ పెడుతూనే ఉంటాం ఫ్రెండ్స్, తప్పకుండా చూసి కింద కామెంట్ చేసి మా ఛానల్ జాయిన్ అవ్వండి. నచ్చిందంటే కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అయితే దీనికి సంబంధించి ఖర్చులు అయితే 15,000 నుంచి 20,000 దాకా అయితే అయ్యిందన్నారు.
లాగిన తర్వాత అయితే ఒక దగ్గర తీసుకెళ్ళి కూడబెట్టాలన్నమాట. ఈ విధంగా కూడబెట్టాలి లైన్గా, ఎందుకంటే పిక్కలు తీసుకోవడానికి కొద్దిగా ఫ్రీగా ఉంటుంది. అందుకని ఒక దగ్గర కూడబెట్టుకున్నాం అనుకో మనకు ఫ్రీ అనమాట.
రాది ఏమైందిరా? ఏమైంది?
తలనొప్పి వస్తుంది.
తలనొప్పి వస్తుందా? అవునా, పడుకో పడుకో.
లాగి లాగి అలసిపోయింది, తలనొప్పి వస్తుంది.
మీరే సపోర్ట్ చేయకపోతే ఇంకెవరు చేస్తారు ఫ్రెండ్స్? మీరే సపోర్ట్ చేయాలి, మనకి మనం సపోర్ట్ అనమాట. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి.
బాబాయ్ టొంగియా దే. బాబాయ్ టొంగియా దే.
వేరుశనగలు అయితే తీస్తున్నాం మేము ఈరోజు. చూస్తున్నారా, ఆవులు కూడా ఉన్నాయి. గడ్డి అయితే బాగా బలిసిపోయింది. ఇంత ఎండకైతే గొడుగులు పట్టుకుని శనగలు తీస్తున్నాం. చూస్తున్నారా? Designer visual.
ఈ వీడియో చూసిన వాళ్ళు అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. తప్పకుండా మా ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
బోల్ సత్తా.
ଆର୍ ଗୋଟେ ଦିନ ରହିଛି ଆଉ ମୁଠି ଆଇବା ଗୋରୁ
టబ్బు కట్ట అంచనా.
ବାସ୍ତା ତାରପରେ ଆର୍ ଗୋଟେ ଦିନ।
రే బోల్టానా కనబార్ రే కట్ కాసి రే అది కట్ కాసి
రే
ముసాదొట్టు जे కాసి కనబార్.
చిన్న చిన్న
Asik sana.
Mokho de duste songo nei.
మా అన్నయ్య అయితే పాట వేసుకుని ఇంట్రెస్ట్గా కోస్తున్నాడు. చూసారు కదా ఫ్రెండ్స్, మా రైతన్నలు ఎంత నష్టపోయారు అనేది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశారు మాకు. వేరుశనగలు నాటిన ఈ రైతు అన్నలకి ఏ విధంగా లాభం ఉన్నది లేదో అని చెప్పారు. అయితే ఈ విధంగా చూస్తే వీళ్ళకి నష్టం ఎక్కువ ఉన్నది. ఇట్లాంటి నష్టానికి గవర్నమెంట్ కూడా గుర్తిస్తే బాగుంటుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో ఎలా అనిపిస్తుందో లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఛానల్ సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.